నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పంటల దిగుబడిని రైతుల ఆదాయాన్ని పెంచడం కోసం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మండల వ్యవసాయ అధికారి కె ఈశ్వర్ రెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మ దిన్నె మండలం ఇప్పపెంట గ్రామంలో మంగళవారం రోజున పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని మండల వ్యవసాయ అధికారి కె ఈశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో ఈశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు పంటలపై కొత్త కొత్త ఆధునిక పరిజ్ఞానాన్ని పెంపొందించడం కోసం, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాల గురించి తెలియజేసేందుకు వ్యవసాయ శాఖ, దాని అనుబంధ శాఖల అధికారులు అందరూ కలిసి వారంలో 2 రోజుల గ్రామాలలో రైతుల దగ్గరకు వెళ్లి వారికి పంటలపై అవగాహన కల్పించి వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చాలనే సంకల్పంతో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. రైతులకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గడం కోసం, పంట దిగుబడి పెంచడం కోసం రైతులందరూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించి వ్యవసాయాన్ని చేస్తే పంట పెట్టుబడి ఖర్చు తగ్గి పంట దిగుబడి బాగా పెరుగుతుందని, నేల సారవంతమవుతుందని, పర్యావరణం కలుషితం కాకుండా ఉంటుందని, ప్రజలు అనారోగ్యం పాలు కాకుండా ఉంటారని, పండిన ధాన్యం పోషక విలువలు కలిగి ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారి కె ఈశ్వర్ రెడ్డి, మండల పశుసంవర్ధక శాఖ వైద్యాధికారి నాగరాజు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లా ఇన్ఛార్జ్.
పోయింది సారం అంతా. చెట్లు అవి వేసి వేసి పోయింది. తగ్గించుకొని అవి ఉన్నాయి కదా మనకు పశువులు, ఆవులు, ఎనుములు అన్నీ ఉన్నాయి కదా. ఆవులు లేకపోయినా ఎద్దులు, ఎనుములు కాడైనా తెచ్చుకొని జీవామృతం తయారు చేసుకొని కొద్ది కొద్దిగా తినేదానికైనా వాడుకోవాలి. మంచిది. మాడి చెట్లు ఉండే కొంత చేయించాను అక్కడ పూర్తిగా ఇదే పద్ధతిలో చేస్తాను.
మీరు ఎవరైనా చేసే వాళ్ళు మేము ప్రకృతి వ్యవసాయం చేస్తామంటే
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం రైతులలో ఆధునిక పరిజ్ఞానాన్ని తెలియజేయడం కోసం, అలాగే పంట పెట్టుబడి ఖర్చులు తగ్గించి దిగుబడులు పెంచడం కోసం రైతులకు అవగాహన కల్పిస్తూ మరి మన ప్రభుత్వం ఈరోజు పొలం పిలుస్తోంది అనే కార్యక్రమాన్ని దాదాపు 3 నెలల నుంచి కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క పంటలపైన రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు ఏంటి అనేది మన వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం, ఈ గ్రామం ఏది,
ఇప్పెంట గ్రామం, వెంకటరాంపల్లి.
ఇప్పెంట గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వ్యవసాయ శాఖ, దాని అనుబంధ శాఖలైనటువంటి వెటనరీ కానీ హార్టికల్చరు ఇలాంటి శాఖలన్నీ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని మన ఏఓ గారితో తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు రైతులకు ఒక వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఏ విధంగా మీరు అవగాహన కల్పిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్కారం అండి. నేను మండల అగ్రికల్చర్ ఆఫీసర్ చింతకొమ్మదిన్నె.
దగ్గరకు రా
నా పేరు కె ఈశ్వర్ రెడ్డి. మన ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా పొలం పిలుస్తుందనే కార్యక్రమము గత ఐదు నెలల నుంచి జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి వారము మంగళవారం, బుధవారాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ మన వ్యవసాయ రంగంతో పాటు అనుబంధ రంగాలైన వెటర్నరీ, తర్వాత ఉద్యాన శాఖ, అదేవిధంగా వీలున్నటువంటి మన వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి కొంతమంది శాస్త్రవేత్తలను కూడా తీసుకురావడం జరుగుతుంది.
వస్తుందా? వస్తుంది వీడియో. మరి నాకు డౌట్ ఉంది, కదలనే లేదే.
ఈ కార్యక్రమంలో మన గ్రామాల్లో పండించేటువంటి పంటల మీద ఎటువంటి మందులు ఎప్పుడు పిచికారీ చేయాలి, వాటి యొక్క ఉధృతి కనుక్కొని దాన్ని బట్టి తక్కువ పురుగు మందులు, తెగుల మందులు వాడి ఎక్కువ దిగుబడిని ప్రయత్నంగా మా కార్యక్రమం చేయడం జరుగుతుంది.
సార్. ఇక్కడ దాదాపుగా ఇప్పుడు రైతులు పంటలలో పురుగు మందులు తగ్గించడం కోసం, అలాగే భూమి సారవంతంగా ఉండడం కోసం మరి ఏ విధమైన వ్యవసాయ పద్ధతులు పాటించాలంటారు
ఇప్పుడు భూమి మనము ఆర్గానిక్ ఎరువులు అంటే ఇప్పుడు రసాయనిక ఎరువులు విపరీతంగా వాడేస్తున్నాము. దాన్ని తగ్గించుకోవాలంటే పశువుల ఎరువు ఎకరానికి 4 నుంచి 5 టన్నులు వాడుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఈ ఎరువులు అధికంగా వాడడం వలన జింకు మరియు ఈ పొటాష్ లోపాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. జింకును మనం కరిగించేటివి ప్రకృతి సిద్ధమైనటివి కూడా ఉన్నాయి మనకు. జింకును విడగొట్టి వాటిని మళ్ళీ అందించేదానికి ప్రయత్నం చేస్తాయి. అదేవిధంగా రసాయనిక ఎరువులను సాధ్యమైనంత వరకు తగ్గించి ఈ పేడ ఎరువు కానీ ఈ మన పచ్చిరొట్ట ఎరువులు జీలుగా, జనుము అటువంటి ప్రత్యామ్నాయాలు వేసుకోవడం వలన కూడా భూమి యొక్క సారవంతాన్ని మనం పెంచే ప్రయత్నం చేయవచ్చు.
సార్? మా ఈ మండల పరిధిలో ఏ పంటలు ఉన్నాయి, ఏ పంటలపైన మీరు అవగాహన కల్పించారు
మనకు ఖరీఫ్లో వచ్చేసి మేజర్గా వరి, తర్వాత పసుపు, చామంతి, పత్తి, ఈ చెనిక్కాయ వేయడం జరుగుతుంది. అదేవిధంగా రబీలో వచ్చేసి మళ్ళీ వరి వస్తుంది. తర్వాత రెండో క్రాప్గా మినుము అత్యధికంగా సాగు చేయడం జరుగుతుంది మన మండలంలో. ఈ పంటలపైన మనం అవగాహన కలిగించడం జరుగుతుంది.
సార్? ఇక్కడ చింతకొమ్మదిన్నె మండల వాతావరణానికి ఏ ప్యాడీలో ఏ వెరైటీ వేసుకుంటే మంచి దిగుబడిని ఇస్తుందంట?
ఇప్పుడు మనోళ్ళు అత్యధికంగా BP 2 5204నే సాగు చేయడం జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా మన జై శ్రీరామ్ అనే రకము ఒకటి ఆచరణ లేకుంది. తర్వాత NDLR 8, 7 కూడా ప్రత్యామ్నాయంగా వాడుతున్నారు. తర్వాత KNM variety కూడా ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం.
ఎక్కువగా ఇప్పుడు మన పాడి రైతులు జెర్సీ ఆవులు అనేటువంటి ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంది. మరి వాటిలో కూడా ఎక్కువగా రోగాల బారిన పడడము, చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. వాటిపైన మీరు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
ముఖ్యంగా ఇప్పెంట గ్రామము సుమారుగా 50% ఈ పాడి ఆధారం మీదనే ఉన్న ప్రాంతం ఇది.
అవును.
ఇక్కడ ఆవుల పెంపకం కంటే ఈ ముర్రా గేదెలు, చుక్కెనుములు పోషణ ఎక్కువ ఉంది. ఈ సకాలంలో టీకాలు వేసుకుంటూ ఏదైనా చిన్న వ్యాధి కనుక్కున్న వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మనము దాన్ని సరైన చికిత్స చేయడము, ఈ టీకాలు కూడా మనం ఉచితంగా ఇంటి వద్దకే వచ్చి మనం వేస్తున్నాము. ఇప్పుడు 1వ తేదీ నుంచి గాలుకుంట టీకాలు వేస్తున్నాము. అందరూ వినియోగించవలసిందిగా కోరడమైంది. అట్లే గవర్నమెంట్ ఈ యొక్క ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ అంటే ఈ గణన, పశువుల గణన కూడా కార్యక్రమం చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలో కూడా అందరు రైతులు వాళ్ళ వాళ్ళ పశువుల్ని నమోదు చేసుకుంటే వాళ్ళకు ఫ్యూచర్లో మనకు ఎంత వ్యాక్సిన్ కావాలా, ఈ గ్రామానికి ఎన్ని మందులు కావాలా అనేది ఈ యొక్క పశువుల గణనల మీదనే మనకు తెలుస్తుంది. మళ్ళా అట్లే ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉంది. 3 ఏళ్లకు మనకు చాలా చాలా తక్కువ ఖరీదుతో గవర్నమెంట్ మనం పే చేసేది చాలా తక్కువ, గవర్నమెంట్ ఇచ్చేది సబ్సిడీ ఎక్కువ ఉంది. అది కూడా 3 ఏళ్ల పాటు 200 నుంచి 250 మధ్యలో నాటు గేదెలకైతే, ఇవైతే 400 రూపాయల నుంచి 400 ట్యాక్స్ అవన్నీ కలిసి కొద్దిగా ఇవి కూడా మనం 3 ఏళ్ల వరకు 30,000 పశువు చనిపోతే వస్తుంది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడమైంది సార్.
సార్, ఇప్పుడు పాల దిగుబడి ఎక్కువగా రావాలంటే ఏ విధమైన దానా వాడాలంటారు?
సార్ సార్ ఇప్పుడు మనం దానా అంటే బయట కొనుక్కోవాలంటే చాలా ఖరీదు అవుతుంది. మన దగ్గర ఈ మన గ్రామంలో ఏమేమి దొరుకుతాయో దాన్నే మనము ఫీడ్ ఫార్ములేషన్ ఉన్నాయి సార్ మా దగ్గర. వాళ్ళ దగ్గర ఏమున్నాయంటే దాన్ని ఏ పాలల్లో మనం దాన్ని మిక్స్ చేసుకొని చేస్తే బాగుంటుంది. వెన్న శాతం కావాలా. ఇప్పుడు ఇక్కడంతా కొన్ని ఆకు తోటలు కూడా నాగిరెడ్డిపల్లె ప్రాంతాలు ఉన్నాయి. ఈ అవిశాఖ వేస్తే వెన్న శాతం కొద్దిగా పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే మన దగ్గర ఈ శనక్కాయ చెక్క, వరి మామూలు ఈ వరి మన తవుడు, ఈ ప్లస్ ఈ కొద్ది మొక్కజొన్నలు, కొద్దిగా ఈ ఎముకల పొడి ఇవన్నీ కలుపుకొని సమభాగంగా ఒక 2 కేజీల వరకు మనము ఇవ్వగలిగితే పచ్చిగడ్డితో పాటు ఎండుగడ్డి 1 కిలో నుంచి 2 కిలోలు పచ్చిగడ్డి ఈ ప్లస్ ఈ దానా ఒక 2 కేజీల లోపల పెడితే మనకు ఇది ఒక దాదాపు 7 నుంచి 10 లీటర్లు ఇచ్చే గేదె కన్నా సరిపోతుంది సార్ మనకు. మనం ఫీడ్ అవన్నీ కొనుక్కోవడం అంటే ఖరీదు ఎక్కువ అవుతాయి. మనం ఉండేదాన్ని మిశ్రమం చేసుకొని మనం చేసుకుంటే మేలు అనిపిస్తుంది.
ఇప్పుడు రైతులు పశువుల షెడ్లు కానీ అవి ఉండేటువంటి పరిసరాలు కానీ వాటి మీద ఈ రైతులు తీసుకోవాల్సినటువంటి మెలకువలు ఏంటి సార్?
సార్, ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ షెడ్లు అంటే ఎందుకంటే ఉత్త పాక.